నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. టిటిడి మాజీ బోర్డు చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. టీటీడీ గోశాలలో ఆవులు చనిపోయాయని వైఎస్ఆర్సీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదివారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండిపడ్డారు. గోశాలలో 100 గోవులు చనిపోయాయని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన ప్రచారంలో వాస్తవం లేదని తెలిపారు. మత విద్వేషాలను సృష్టించేందుకే వైసీపీ నేతలు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా తప్పుడు ప్రచారం చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆరోపించారు. భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు తిరుమలలో అనేక అవినీతి, అక్రమాలు, దోపిడీలు జరిగాయని రామకృష్ణ ఆరోపించారు.
పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, టీటీడీ గోశాల పైన కరుణాకర్ రెడ్డి తప్పుడు ప్రచారం ప్రారంభించారు. ఆయన గోశాలలో 100 చనిపోయినాయి అని చెప్పడం అవాస్తవం. మామూలుగా కూడా ఏదైనా వయసు అయిపోతే ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటారా చనిపోవచ్చు. దాన్ని భూతత్వంలో పెట్టి ఆయన 100 చనిపోయినాయి, రోజు పోయి చనిపోతున్నాయని చెప్పని చేయడం అది తప్పుడు ప్రచారం. వాళ్ళ టైంలో అసలు సరిగ్గా మేత పెట్టిన దాఖలాలు కూడా లేవు, సరిగ్గా పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడ 260 మంది పనిచేస్తూ ఉన్నారు. చిన్న బిడ్డల్లాగా చూసుకుంటూ అవి వింతే ఆ బిడ్డలు కూడా సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ అక్కడ బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. కరుణాకర్ చెప్పేటువంటి మాటల్ని ఎవరు నమ్మరని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా నెలకి ఏదన్నా ఉంటే ఒక 5-6 చనిపోయి ఉండొచ్చు, అంతేగాని ఈయన చెప్పినట్టు 100 ఆవులు ఏం చనిపోలేదు. ఉండేది 260. 100 చనిపోతే ఇంక నాడు ఏముంది, రోజుకు 100 చనిపోతే, నెలకు 100 చనిపోతే పూర్తి అయిపోతాయి. కాబట్టి ఇది అవాస్తవం అని చెప్పని కూడా తెలియజేస్తూ, గతంలో వీళ్ళు చేసినటువంటి తప్పులు అన్నీ ఇన్ని కావు. తిరుమల దేవస్థానం మీద కరుణాకర్ రెడ్డి ఏమేమి మాట్లాడాడో కూడా అందరికీ తెలుసు. 7 కొండలు 5 కొండలు చేస్తాను, నల్ల రాయి కదా అని రకరకాలుగా మాట్లాడినటువంటి వ్యక్తులు వీళ్ళని చెప్పని తెలియజేస్తాను. వీళ్ళు ఆంధ్రులు 5 కోట్ల మంది జనాభాని అవమానించినట్టు ఎప్పుడు కూడా హిందువులు ఎక్కడున్నా కానీ వెంకటేశ్వర స్వామి అంటే భక్తి శ్రద్ధలతో పూజిస్తారు, పవిత్రంగా పోయి దర్శించుకుంటారు. అలాంటి ఏరియాని ఈయన వక్రీకరించి మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా జియో ట్యాగింగ్ ప్రతి పశువు పైన ఉంటాయి, మరణాలపై కూడా తెలుస్తుంది ఎంత అబద్ధాలు చెప్తున్నాడు. జియో ట్యాగింగ్ ఉంది, ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నేరుగా వెళ్ళి అక్కడ 260 మంది ఉన్నారు పనిచేసేవాళ్ళు, వాళ్ళు అడుగు చెప్తారు. అంతేగాని నువ్వు మీడియా ముందు కూర్చొని తప్పుడు ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. కరుణాకర్ రెడ్డి అనే అతను ఒక నాస్తికుడు. ఆయన దేవుళ్ళ మీద వీళ్ళ మీద అంతా కూడా నమ్మకాలు లేదు. ఆయన నాస్తికుడు. గతంలో కూడా ఎన్నో మాట్లాడాడు తిరుమల నుంచి. కాబట్టి నాస్తికుడు కాబట్టి ఆ విధంగా మాట్లాడాడు. అదే 5 కోట్ల ఆంధ్రులు కూడా మనసును బాధ పెట్టే విధంగా మాట్లాడాడు. ఇలాంటి వాళ్ళు ఉంటారా అని చెప్పని కూడా ఆయన మళ్ళీ చైర్మన్ కూడా చేశాడు. టీటీడీ చైర్మన్ కూడా కరుణాకర్ చేశాడు. మరి ఎంతమంది భక్తులు ఇచ్చేది? ఒక నమ్మకం లేకపోతే ఎందుకు వస్తారు అంతమంది భక్తులు? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏదైనా ఉంటే నీకు డౌట్ ఉంటే ఆ గోశాలకు వెళ్ళు, చూడు, అడుగు, తెలుసుకో, మాట్లాడు. అంతేగాని నువ్వు ఎక్కడో ప్రెస్లో కూర్చొని మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆ రోజు కరుణాకర్ రెడ్డి కానించి సుబ్బారెడ్డి కానించి వీళ్ళందరి టైంలో ఏమేమి జరిగాయి కూడా తెలుసు అందరికీ. జరగని తప్పంటూ లేదు, ఆ విధంగా తప్పులు జరిగాయి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అలాంటి తప్పులు జరిగేదానికి అవకాశం లేదు. మరి ఎంతోమంది భక్తులు వచ్చి ఫ్రీ దర్శనం కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా దర్శించుకునే విధంగా ఈరోజు ఏర్పాటు చేశారు. కొన్ని షెడ్లో ఉన్నటువంటి పాలు ఇవ్వడం కానీ, టైం అయితే భోజనాలు ఇవ్వడం కానీ అన్నీ కూడా తిరుమలలో జరుగుతూ ఉంటాయి. ఆ రోజు వీళ్ళ ప్రభుత్వంలో పట్టించుకున్న నాదుడే లేడు. ఈరోజు ఆ పరిస్థితి కాదు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కరుణాకర్ రెడ్డి అనే అతను ఒక అవినీతిపరుడు. అక్రమాలతో టీటీడీ ఖజానాను దారి మళ్ళించింది కూడా కరుణాకర్ రెడ్డి అని చెప్పి కూడా చెప్పక తప్పదు.